రాష్ట్రంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుచూపు, IT శాఖ మంత్రి లోకేష్ కృషి ఫలితమని తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి నారా లోకేష్ చరిత్ర సృష్టించారని కొనియాడారు. Tirupati press club లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో మన నారా లోకేష్ గారు మార్క్ నిలబడాలి నిలబడే విధంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ని తీసుకురావడం చాలా గర్వనీయం. ఈరోజు మీకు అందరికీ ఒక గూగుల్ మాత్రం చూస్తున్నారు. ఒక గూగుల్ అంత పెద్ద సంస్థ ఒక ప్రాంతానికి వచ్చిందంటే వైజాగ్కి, దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతం సుమారు కొన్ని కిలోమీటర్ మేర ఫస్ట్ హాస్పిటాలిటీ డెవలప్ అవుతుంది, హోటల్స్ డెవలప్ అవుతాయి, చిన్న చిన్న కంపెనీస్ వస్తాయి. దానికి అనుగుణంగా ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం, ఫేస్బుక్ వాడుతున్నాం. ఈ డేటాస్ అంతా కూడా స్టోర్ చేయాలంటే ఒక వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఆ గూగుల్కి పోవాల్సి వస్తుంది. సో అట్లాంటి కంపెనీస్ అన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి ఒక పక్కన వచ్చేటువంటి ఆస్కారం ఉంది. సో దాంతో మన రాష్ట్రంలో ఇక్కడంతా చదివి ఇక్కడ కష్టపడి ఇంతకుముందంతా ఇతర రాష్ట్రాలు పోయి పనిచేసే ఎంప్లాయీస్, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఈరోజు ఏదైతే జిఎస్టీ ఉందో, ట్యాక్స్ ఉందో, మనం వాడే ప్రతి దానిపైన కూడా ఈరోజు మనం పన్ను కడుతూ ఉంటాం. స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత. ఆ డబ్బంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే స్టూడెంట్స్ అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళేసంటే అక్కడ ఖర్చు పెట్టే డబ్బు కూడా ఆ రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు ఆ అది లేకుండా ఇక్కడే చదువుకొని ఇక్కడే గూగుల్లో ఇటువంటి వాటి కంపెనీస్ అంతా జాబ్ వచ్చిన దానివలన ఆంధ్ర రాష్ట్రంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సుమారు నలభై వేల కోట్ల పైన ఆదాయం వచ్చేదాన్ని కూడా ఇదొక ఆస్కారం అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా మన బాబు గారు ఈరోజు tirupati ని ఎడ్యుకేషన్ హబ్గా, వైజాగ్ని సాఫ్ట్వేర్ విధంగా తీసుకొని పోవటం. ఈరోజు tirupati లో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చూసినట్టయితే ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ పెట్టి సుమారు ఐదు వందల ఎకరాలు పైగా పెట్టి silicon, carbon, Dixon number of companies తీసుకొని వచ్చారు. ఈరోజు మీరు ఒకసారి రేణిగుంట వైపు కానీ చూశారంటే ఎంతోమంది వేల మంది ఈరోజు ఉద్యోగాలు ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. నేను రీసెంట్గానే కంపెనీకి సంబంధించి కొంతమంది హెచ్ఆర్స్తో మాట్లాడడం జరిగింది. ఈరోజు టీసీఎల్ కంపెనీ నుంచి ఆ కంపెనీ పోవాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏదైతే రోడ్లు మా Telugu Desam గవర్నమెంట్లో ఆ రోజు వేసామో అవే రోడ్లు తప్పితే ఈరోజు కనీసం దాని తర్వాత గురుకుల పాఠశాల వచ్చిండది, దా అక్కడ రోడ్డు అయితే కనీసం చాలా ఇదిగా ఉంటుంది. అవి కూడా త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి అని వాళ్ళ కంపెనీస్ అంతా మాట్లాడి టీసీఎల్ నుంచి కూడా యోగానంద కాలేజ్ రోడ్డు వరకు కూడా దాన్ని కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ చేసే విధంగా కూడా ఈరోజు డెసిషన్ తీసుకొని కూడా లాస్ట్ మన విజయవాడ పోయినప్పుడు కూడా చెప్పాను. ఇదే సీఎంగా కూడా వెంటనే డెసిషన్ తీసుకొని ఆ రోడ్డుని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అంటే Telugu Desam పార్టీ ముందుంటుంది, ఎన్డీఏ కూటమి ముందుంటుంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు భారతదేశంలోనే మీరు చూస్తున్నారు ఒక ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి ఎన్నిసార్లు వస్తున్నారు.
ఎన్ని ప్రాంతాలకు వస్తున్నారు. ఒక రాష్ట్రానికి ఒక ప్రా ఒకే ప్రాంతం రావటం అనేది ఒక వ్యక్తి అయితే, ఈరోజు ప్రధానమంత్రి గారిని ఒక్కొక్కసారి మన బాబు గారు ఒకసారి కాకినాడకి, ఈరోజు మొన్న కర్నూలుకి, ఈ విధంగా మొత్తం ఆంధ్ర రాష్ట్రం అన్ని వైపులు కూడా ఈరోజు తిప్పడం కూడా చాలా హ్యాపీ మూమెంట్ ఇవంతా. సో దీని అందరూ కూడా ప్రజలంతా హర్షిస్తున్నారు. సో కాబట్టి రానున్న రోజుల్లో యువతంతా కూడా నారా లోకేష్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటారు. ఇంత పెద్ద ఘనత తెచ్చిన దానికి నేను Telugu Desam పార్టీలో ఉండేదానికి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.